కాంగ్రెస్ను వీడితే కేసు, బీఆర్ఎస్లో చేరిన ఇరవై నాలుగు గంటల్లోనే స్టేషన్కు తరలింపు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారంటూ కేసు, హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తాం, సుంకె రవిశంకర్ హెచ్చరిక. ఎక్కడిది? కాంగ్రెస్పై అసంతృప్తితో బీఆర్ఎస్లో చేరుతు చేరుతున్న వారిపై అధికార పార్టీ నేతలు కక్ష కడుతున్నారు. వలసలను ఆపేందుకు పోలీసులు అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వెంకట్రావుపల్లెలో సోమవారం జరిగిన ఘటనే ఇందుకు సాక్ష్యంగా నిలిచింది. ఈ నెల పదహారో తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇట్లా కొట్టి చంపుతారా? మీ పార్టీలకు రాకపోతే కొట్టి చంపుతారా? మీ పార్టీల నుండి పోతే కొట్టి చంపుతారా? జిల్లా బోయినపల్లి మండలం వెంకట్రావుపల్లిలో గ్రామ మాజీ సర్పంచి బూరుగుల నందయ్య, యూత్ అధ్యక్షుడు కట్ట గోవర్ధన్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ సమక్షంలో పలువురు యువకులు కాంగ్రెస్ను వీడి బీఆర్ఎస్లో చేరారు. ఈ విషయం సోషల్ మీడియాలో ప్రచారం కావడం తట్టుకోలేకపోయిన కొందరు కాంగ్రెస్ నాయకులు వలసలను వాపస్ తెచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. చేరికల సంఖ్యపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ సోమవారం బోయినపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు సైతం కాంగ్రెస్ నాయకులకు వంత పాడుతూ అత్యుత్సాహం చూపారు. సోమవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మాజీ సర్పంచ్ నందయ్య ఇంటికి కానిస్టేబుల్ను పంపి స్టేషన్కు రమ్మన్నారు. కొద్ది రోజుల క్రితమే తన తొంటికి శస్త్రచికిత్స జరిగిందని శస్త్రచికిత్స జరిగిందని చెప్పాడు. ఇదే విషయాన్ని ఎస్ఐకి కానిస్టేబుల్ వివరించాడు. ఆయన వినకుండా ఏకంగా పోలీస్ వాహనాన్ని పంపి ఆయనను ఠాణాకు తీసుకెళ్లారు. తప్పుడు ప్రచారం చేస్తున్నట్టు తనపై ఫిర్యాదు వచ్చిందని ఆధార్ కార్డు ఇస్తే కేసు నమోదు చేస్తామని పోలీసులు చెప్పారు చెప్పారని నందయ్య వాపోయాడు. కాదా, ఇప్పుడు వంద మందో రెండు వందల మందో జారినని వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకుంటే మీకు వచ్చిన నొప్పి ఏంది? వంద చేరితే రెండు వందల మంది ఏరినని రాసుకున్నారు. నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా పడిపోతుందా అంటే గంత భయపడతాను. వాట్సాప్లో ఈరోజు ఆ కాంగ్రెస్కు చెందిన ఓ పది మంది సభ్యులు బీఆర్ఎస్లో చేరారు, ఒక్కటి చేరి పది మంది చేరిన్లు అంటారు. దానివల్ల వచ్చేది ఏంది అంటున్నా, మీకు కలిగే నొప్పి ఏంది అంటున్నా మీ కాంగ్రెస్ పార్టీకి. ఇక వాళ్ళు చెప్పగానే ఈ సిఐ పిలిచి గిది కే ఏం కేసు అని అంటారా? పోగానే జడ్జి గారు రెండు చెంపాలు అటు ఇటు వాయిస్తుంది సిఐని, ఏం కేసు పట్టుకొచ్చినావు నువ్వు అని. ఏం కేసు పట్టుకొచ్చినావు, ఇది పశువున కేసేనా? వాడేదో వాట్సాప్లో ఒక్కటి చేరితే పది మంది చేరినట్టు రాసుకున్నాడు, నీకు వచ్చిన నొప్పి ఏంది ఆ సిఐ అని రెండు జరుతుంది జడ్జి గారు. సిగ్గు లేకుండా ఇటువంటి కేసులు పెట్టుకుంటా ఎన్ని రోజులు బెదిరిస్తారా మీరు? రాష్ట్రంలో ఉన్న ఇతర పార్టీలకు సంబంధించిన సభ్యులను ఎన్ని రోజులు ఎన్ని రోజులు బెదిరిస్తారు ఇటువంటి అవులా కేసులు పెట్టుకుంటా?